Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటిని చూసి ఫాలో అయ్యి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారని చెప్పి అయితే కోరుకుంటున్నాను. అలానే ఇవాళ సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలి ఏంటి అని పక్కా కొలతలతో అయితే చెప్తున్నానండి. ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దామా. ఫస్ట్ అయితే మనము సగ్గుబియ్యంని తీసుకోవాలండి. మీరు ఎంత తీసుకోవాలనుకున్నారో దాన్ని మనం ముందు రోజే శుభ్రంగా వాటర్ వేసి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోనే మనం టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని మనము నానపెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీంతో అయితే మేము కొలత ప్రకారం అయితే తీసుకున్నాం సగ్గుబియ్యం అట్లానే వాటర్. ఈ వాటర్ వచ్చేసరికి ఏమో సిక్స్ గ్లాసెస్ తీసుకున్నామండి. ఇప్పుడు చూపించినట్టు ఆ సిక్స్ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే మనకి బాయిల్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి బాయిల్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం బాయిల్ అయిన తర్వాత మనము ముందుగా నానపెట్టుకున్న సగ్గుబియ్యం అంతా వేసుకోవాలండి. అలానే ఇప్పుడు చూపించిన హాఫ్ కప్ ఉప్మా రవ్వ అనేది తీసుకొని వేసుకోవాలండి. కొంచెం మనకి బైండింగ్ కోసం అనమాట. వేసుకొని దీన్ని మనం కలుపుకుంటూనే ఉండాలండి. మనము ఎక్కడైనా సరే ఆపేసామంటే కనుక మనకి అడుగంటేస్తాయి, సగ్గుబియ్యం అనేవి త్వరగా అడుగంటుతాయి అన్నమాట. అందుకని మనం కలుపుకుంటూనే ఉండాలండి. ఎక్కడ సరే ఆపే ఆపేసేయకూడదు తిప్పడం అనేది. ఇట్లా ఈ విధంగా మనకి కొంచెం చిక్కగా అనేది అవుతుంది అన్నప్పుడు దీంట్లోనే మనము ఒక పది పదిహేను పచ్చిమిర్చీలను పది వేసుకోండి సరిపోతుంది. పది పచ్చిమిర్చీలను మిక్సీ పట్టుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెము జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అయితే ఇంకా మేము పైకి వెళ్ళిపోయి అయితే వడియాలు అయితే పెడుతున్నామండి. ఇంకా నేను పెట్టేటప్పుడు వీడియో అయితే తీయమన్నాను అనమాట. ఇంకా మా మదర్ అయితే తీస్తున్నారు వీడియో అయితే. ఇంకా త్రీ డేస్ అయితే ఎండబెట్టామండి మేము. కరెక్ట్గా త్రీ డేస్కి మంచిగా అయితే ఎండిపోయినాయి. టూ డేస్కి ఆల్మోస్ట్ ఎండిపోయినాయి అనమాట. చూడండి, చూపిస్తున్నాను మీకు. చాలా బాగా అయితే ఎండాయి. ఫ్రై కూడా చేసి మీకు చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా. చూసారా ఎంత బాగా అయితే మనకి ఎండిపోయాయి అనమాట. ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. మనకి చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి, చాలా బాగా వచ్చాయి వడియాలు అయితే సగ్గుబియ్యం వడియాలు. మేమైతే కొంచెం తక్కువ క్వాంటిటీలో పెట్టామండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే దానికి తగ్గట్టు వాటర్ అనేది డబుల్ అలా చేసుకొని తీసుకుంటే సరిపోతుందన్నమాట. అంతేనండి. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.